జిల్లా కేంద్రమైన శ్రీకాకుళంలో శ్రీ ఫంక్షన్ హాల్ వేదికగా జిల్లా స్థాయి ఫెన్సింగ్ అండర్ పదిహేడు పోటీలు సోమవారం ఉత్సాహంగా జరిగాయి. జిల్లా ఫెన్సింగ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో బాలబాలికలకు వేరువేరుగా నిర్వహించిన ఈ పోటీలలో జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి వచ్చిన క్రీడాకారులు పాల్గొన్నారు. జిల్లా స్థాయి ఫెన్సింగ్ పోటీలను అసోసియేషన్ అధ్యక్షులు బలభద్రుని సురేష్ కుమార్ ప్రారంభించారు. ఈ పోటీల ప్రారంభోత్సవ కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్టులు ఎం సుధీర్ వర్మ, షేక్ అబ్దుల్లా, న్యూట్రిషన్ కోచ్ ఎల్ నాగరాజు తదితరులు పాల్గొన్నారు. అండర్ సెవెంటీన్ బాలురు, బాలికల విభాగంలో పోటీలలో ఫెన్సింగ్ క్రీడాకారులు ఉత్సాహంగా పాల్గొని తమ ప్రతిభను చాటారు. ఈ సందర్భంగా శ్రీకాకుళం ఫెన్సింగ్ అసోసియేషన్ అధ్యక్షుడు బలభద్రుని రాజా మాట్లాడుతూ, రాష్ట్ర స్థాయి పోటీలలో కూడా జిల్లా క్రీడాకారులు సత్తా చాటి పతకాలు సాధించాలి అని ఆకాంక్షించారు. రాష్ట్ర స్థాయి పోటీలకు వెళ్లే జిల్లా ఫెన్సింగ్ జట్టుకి మేనేజర్గా రాహుల్, కోచ్గా హేమంత్ వ్యవహరిస్తారని పేర్కొన్నారు. జిల్లా స్థాయిలో నిర్వహించిన ఫెన్సింగ్ పోటీలకు న్యాయ నిర్ణేతగా ఎన్ఐఎస్ కోచ్ జోగిపాటి వంశీని వ్యవహరించారు. ఈ పోటీల నిర్వహణలో పీడీ డి భవానీ, పీఈటీ కోచ్లు జి రాహుల్, హేమంత్, పెయ్యాల చంటి తదితరులు పాల్గొన్నారు.
Halt, step back, en garde, prêt, halt.
ఆ మధ్యలోకి వెళ్ళు.
Halt, attack first, en garde, prêt, halt. Continue. Halt, attack, one, en garde, prêt, halt. Halt, step back, en garde,
వేరే వాళ్ళు పెట్టి.
prêt, halt. Halt, master.